మహేష్ ఈ కాంబో ఇప్పుడు లేనట్టే. సూపర్ స్టార్ మహేష్, రాజమౌళి కాంబినేషన్లో ఓ సినిమా సెట్స్ మీద ఉంది. ప్రస్తుతం కెన్యా టాంజానియా ఫారెస్ట్లో షూట్ జరుగుతుంది. పాన్ వరల్డ్ సినిమాగా ఈ మూవీ నెక్స్ట్ లెవెల్ క్రేజ్తో వస్తుంది. అయితే ఈ సినిమా తర్వాత మహేష్ ఏ డైరెక్టర్తో సినిమా చేస్తాడా అన్న ఆసక్తికరమైన డిస్కషన్ ఉంది. అయితే మహేష్తో సుకుమార్, సందీప్ వంగ లాంటి డైరెక్టర్స్ నెక్స్ట్ సినిమాలు చేస్తాడన్న చర్చ నడుస్తుంది. అయితే ముఖ్యంగా సందీప్ వంగతో మహేష్ సినిమా ఉంటుందని అంటున్నారు. యానిమల్ సినిమా టైంలో మహేష్తో సినిమా గురించి సందీప్ వంగ హింట్ ఇచ్చాడు. డేవిడ్ అనే సినిమా మహేష్తో చేయాలని అనుకున్నట్టు చెప్పాడు. ఆ సినిమా యానిమల్ కన్నా ఎక్కువ వైలెన్స్తో ఉంటుందని అంటున్నాడు. అయితే రాజమౌళి సినిమా తర్వాత మహేష్ చేసే సినిమా సందీప్ వంగతోనే అనే చర్చ మొదలైంది. సందీప్ ప్రస్తుతం ప్రభాస్తో స్పిరిట్ మూవీ చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత మహేష్తోనే సినిమా అంటూ హడావిడి చేస్తున్నారు. కానీ మహేష్ సందీప్ వంగ సినిమా అసలు డిస్కషన్లోనే లేదని టాక్. ప్రముఖ డిస్ట్రిబ్యూటర్, నిర్మాత సునీల్ నారంగ్ ఈ విషయాన్ని వెల్లడించారు. సందీప్ వంగతో మహేష్ సినిమా అంటూ వస్తున్న న్యూస్లో నిజం లేదని అంటున్నారు. మహేష్తో సునీల్ నారంగ్ కలిసి ఏఎంబీ మల్టీప్లెక్స్ని మొదలుపెట్టారు. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. అయితే బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్న వాళ్ళు మహేష్ సినిమాల విషయంలో కూడా చర్చల్లో ఉంటారు. ఈ క్రమంలో రాజమౌళి తర్వాత మహేష్ సందీప్ వంగతోనే సినిమా చేస్తాడా అన్న దానికి క్లారిటీ ఇచ్చారు. మహేష్ రాజమౌళి సినిమా గ్లోబ్ ట్రోటర్ సినిమాగా వస్తుంది. ఇంటర్నేషనల్ ఆడియన్స్ని టార్గెట్ చేసుకొని ఈ సినిమా వస్తుంది. సందీప్ వంగ, మహేష్ కాంబో ఇప్పుడు కుదరకపోయినా ఎప్పుడు వచ్చినా సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. అయితే సందీప్ వంగ మహేష్తో కాదు రామ్ చరణ్తో సినిమా ఉంటుందని టాక్. చరణ్ తర్వాత సందీప్ లైన్లో అల్లు అర్జున్ కూడా ఉంటాడని తెలుస్తోంది. బాలీవుడ్లో కూడా సందీప్ వంగకు సూపర్ క్రేజ్ ఏర్పడింది. యానిమల్ తర్వాత సందీప్ చేసే బాలీవుడ్ స్టార్ ఎవరన్నది ఇంట్రెస్టింగ్ డిస్కషన్ అయ్యింది. మరి డైరెక్టర్ సందీప్ ప్లానింగ్ ఏంటో తెలియాల్సి ఉంది.